Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. త్రిపాఠి కేసుని ప్రతిష్టాత్మకంగా తీసుకున్న చామంతి ప్రేమ్ మీడియా ముందు మాట్లాడుతూ ఉంటారు. చామంతి భయపడుతూ ఉంటే ప్రేమ్ తన చేతిని పట్టుకొని ధైర్యాన్ని ఇస్తారు. ఇక చామంతి మాట్లాడుతుంది, ఈ కేసుని ఇంత పగడ్బందీగా మేము ఎందుకు చేస్తున్నాము అంటే, ఇదిగో ఇక్కడున్న ఈ గర్భిణీ స్త్రీ వల్ల, ఆ చంటి పాప వల్ల. తన భర్త ఏం తప్పు చేశాడో తెలియదు, కానీ ఖైదీగా జైల్లో ఉన్నాడు. కానీ అధికారులు తమ బలంతో, కొంతమంది అధికారులు ప్రేమతో, ఇలా రెండు రకాల మనస్తత్వాలు. ఇక ఖైదీలు ఏం చేస్తారు, వాళ్ళని ఏమైనా చేసినా అడిగేవాళ్ళు ఎవరు అన్న ఒక అహంకారంతో తనని చంపి కనీసం ఆ కేసుని మాఫీ చేసి ఆ భార్యకి ఆ భర్త డెడ్ బాడీ కూడా ఇవ్వని పరిస్థితి. అలాంటి వారికి అండగా ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయాలి. తగిన సాక్ష్యాలు సంపాదించాము, కానీ అవి ఎక్కడికి తేవాలో అక్కడికే తీసుకొస్తాము. ఈ కేసు ఖచ్చితంగా మేము గెలుస్తాము. అలాగే ప్రమీలకి న్యాయం చేస్తాము. అలాగే ప్రభుత్వం వారు కూడా తనకి న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. ఆ చంటి పాప, కడుపులో ఉన్న ఆ పాప, ఇద్దరి బిడ్డలకి ఖచ్చితంగా మనమందరం ధైర్యాన్ని ఇవ్వాలి అని చెప్తుంది. ఇక మీడియా అందరూ చామంతి మాటలకి ప్రశంసిస్తారు. ఇటువైపు త్రిపాఠి అలాగే గుణ అలాగే నిషా ముగ్గురు టీవీ చూస్తూ, అంటే డాడీ ఖచ్చితంగా చామంతి ప్రేమ్ మనల్ని జైలుకు పంపిస్తారు అనగానే, అవి ఎప్పటికీ జరగదు గుణ, రేపు నేను బ్యాచిలర్ పార్టీని కండక్ట్ చేయాలనుకుంటున్నాను అనగానే, బ్యాచిలర్ పార్టీనా ఎందుకు అని అంటారు. ఎందుకంటే ఆ చామంతికి నేను అసలు సిసలైన న్యాయం చేయబోతున్నాను అనగానే, అంటే ఇప్పుడున్న ఈ వీడియోని అలాగే అటువైపు ఆ పుర్రెని బూడిదని చూపిస్తావా అనగానే, అసలు దీని వెనకాల ఇంత పగడ్బందీ సాక్ష్యం ఇచ్చింది ఎవరో వాళ్ళని చంపేస్తే సరిపోతుంది కదా అనగానే, ఎలాగూ సాక్ష్యం వచ్చాక చంపితే ఏమొస్తుంది, నేను జైలుకి వెళ్తానేమో, ఒరే గుణ నాకు చచ్చిపోవాలనిపిస్తుంది అనగానే, డాడీ మీరు కంగారు పడద్దు, రేపు నిషా ఖచ్చితంగా బ్యాచిలర్ పార్టీ అరేంజ్ చేస్తుంది, అక్కడికి ప్రేమ్తో పాటు చామంతిని కూడా తీసుకొద్దాము, చామంతిని ఖచ్చితంగా చంపేద్దాము అనగానే, ఎస్ గుణ అది చస్తే ప్రేమ్ ఖచ్చితంగా ఈ కేసుని వదిలేస్తాడు. అప్పుడు సాక్ష్యం లేదని చెప్పి కోర్టు వారు కేసుని క్లోజ్ చేస్తారు అని అంటుంది నిషా. ఆ పని చెయ్యండి, వణికిపోతున్నాను. ఓసే చామంతి, ఆ ప్రేమ్తో కలిసి నన్నే టార్గెట్ చేస్తావా అని అనుకుంటారు త్రిపాఠి. ఇది ఇలా ఉండగా రోజా ఎమ్మెల్యే కావాల్సిన నీరజ దగ్గరికి వస్తుంది. మా అత్తయ్యకి మీరు శత్రువే, కానీ నన్నే చంపాలనుకుంటున్న మా అత్తయ్యకి ఈరోజు చావు భయాన్ని రుచి చూపించాలనుకుంటున్నాను అనగానే ఖచ్చితంగా ఆ రమాదేవి పొగరు అణచాలంటే నేనేం చేయాలి అని అంటారు ఇక మాజీ ఎమ్మెల్యే నీరజారావు. అంటే ఇంకసేపట్లో మా అత్తయ్య ఇటువైపు షాపింగ్కి రాబోతున్నారు, అచ్చం నాకు జరిగినట్టే తనకి జరగాలి అనగానే ఖచ్చితంగా నీకు ఎటువంటి ప్రాణభయాన్ని చేసింది అని అంటారు. అంతా చెప్తుంది. సరే, నా మనిషి ఒకడు వస్తాడు, నువ్వు అలాగే తను ఆ పని చేయండి అనగానే లేదు, మీ వాళ్ళతోనే చేయించండి, నేనొచ్చి కాపాడుతాను, అప్పుడు నాకు చేసింది తనకి గుర్తుకొస్తుంది, వాళ్ళిద్దరూ బయటపడతారు అనగానే ఇంతకీ రమాదేవి ఏనా నీపైన హత్య ప్రయత్నం చేసింది అనగానే తను చెప్తేనే తన అన్న తన కూతురు ఇద్దరూ చేశారు, వాళ్ళకు కూడా చావు భయాన్ని రుచి చూపిస్తే ఇంకెప్పటికీ నా జోలికి రారు అని అంటుంది రోజా. సర్సరే ఇక్కడే ఉండి దూరంగా ఎంజాయ్ చేయి అని చెప్పి ఇద్దరు రౌడీల్ని మాట్లాడుతుంది నీరజారావు. రమాదేవి చక్కగా ఇక ఏదో కిట్టి పార్టీకి వెళ్తూ, అబ్బా చాలా రోజుల నుండి మనసంతా పాడైపోయింది, కిట్టి పార్టీ నుండి వస్తే ప్రశాంతంగా ఉంటుంది అని చెప్పి మనసులో అనుకుంటూ కారులో వస్తూ ఉండగా రౌడీలు ఏదో పడిపోయినట్టు యాక్ట్ చేస్తారు. రమాదేవి కిందకి దిగుతుంది. వెంటనే ఒక రౌడీ రమాదేవి తలకి ఇక కవర్ కట్టి ఊపిరి ఆడకుండా చేస్తూ ఉంటారు. ఎవరు ఎవరు అని చెప్పి అడుగుతూ ఉండగానే ఇక వాళ్ళు మేమెవరూ అవసరం లేదు అని చెప్పి తన దగ్గరున్న నగలన్నీ తీసుకొని తన్ని కవర్ కట్టేసి ఇక రోడ్డు మీద విసిరేస్తారు. రమాదేవికి ఊపిరందకుండా గిలగిలా కొట్టుకుంటూ ఉంటుంది. ఇంతలో అటువైపు నుండి వచ్చిన రోజా రమాదేవిని చూసి ఇక ఆ కవర్ని ఇప్పి, అత్తయ్య అచ్చం నాకులాగే మీ పైన కూడా హత్యా ప్రయత్నం చేస్తున్నారు, ఎవరు అనగానే రోజా కరెక్ట్గా ప్రాణాపాయ స్థితికి నుండి బయటపడేశావు అనగానే, చూసారా అత్తయ్య, ఇలా ఏ మనిషికైనా జరిగితే ఆ మనిషి ఖచ్చితంగా అది చేసిన వారు ఎవరు అన్నది తెలుసుకోవాలనుకుంటారు కదా, చెప్పండి అత్తయ్య, ఎందుకు నన్ను చంపాలనుకున్నారు అనగానే రోజా నాకేం తెలీదు అనగానే, ఆపండి అత్తయ్య, నిజం చెప్పాలంటే మీకు నేను చాలా రెస్పెక్ట్ ఇచ్చాను. మీరు ఆ జగదీష్, దీక్ష మీ ముగ్గురు పేరు అరుణ్ సార్కి చెప్తే అక్కడే మిమ్మల్ని షూట్ చేసేవారు. చావు అంటే ఎలా ఉంటుందో రుచి చూపించాను. నా జోలికి రానంతకాలం ఈ రోజా బాగానే ఉంటుంది. నా జోలికి వస్తే మీ ప్రాణాలు కూడా పోతాయని తెలుసుకోండి అత్తయ్యా అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అంటే రోజా నేనే చంపించాలని తెలుసుకుందా? ఇప్పుడు ఎలా? అరుణ్కి ఈ విషయం ఎప్పటికీ చెప్పకూడదు. రోజా చెప్పినట్టే అలాగే అరుణ్కి సీఈఓ చేస్తాను. రోజా ఎలాగైనా యువరాణి కదా, పెద్ద కోడలు కదా, తన జోలికి వెళ్ళకూడదు అని అనుకుంటుంది రామాదేవి. ఇది ఇలా ఉండగా ఇక నిషా కాలేజీలో అందరికీ బ్యాచిలర్ పార్టీకి రావాలని అందరినీ పిలుస్తూ ఉంటుంది. ఇంతలో ప్రేమ్ వస్తారు. ప్రేమ్, రేపు బ్యాచిలర్ పార్టీ, తప్పకుండా నువ్వు నా పక్కనుండాలి అనగానే, నువ్వు పిలవగానే నేను వస్తాను అనుకున్నావా నిషా అనగానే, అదేంటి మన ఇద్దరికి ఎంగేజ్మెంట్ అయింది కదా అనగానే, ఎంగేజ్మెంట్ మాత్రమే అయ్యింది అంతేగాని భార్యవి కాదు కదా, నేను రావాలి అంటే ఒక కండిషన్ అని అంటారు ప్రేమ్. ఏంటది అనగానే, చామంతి రావాలి, నా పక్కన చామంతి లేకుండా నేను ఊహించుకోలేను, చామ్ ఖచ్చితంగా వస్తేనే నేను వస్తాను అనగానే, ఓ అదా రాని, అది కూడా ఇదే కాలేజీలో చదువుకుంటుంది కదా, అది వస్తే నాకేమీ నష్టం లేదు అనగానే, సరే నిషా రేపు బ్యాచిలర్ పార్టీకి చామ్తో కలిసి వస్తాను అని చెప్పి వెళ్ళిపోతారు. ఇక గుణ నిషా మనకి అవకాశం దొరికింది, అలాగే ఇది మనం ఖచ్చితంగా సద్వినియోగపరచుకోవాలి అని అనుకుంటారు. ఇక ఇటువైపు హర్షవర్ధన్ చంద్రికతో మాట్లాడుతూ ఉండగానే, అయ్యగారు నేను పార్టీకి వెళ్తున్నాను అనగానే, ఇంతలో చంద్రిక, అవునా చామంతి ఎవరి పార్టీ అనగానే, చామ్ అది ఎవరి పార్టీనో నాన్నకి ఇప్పుడు చెప్పాలా అన్నట్టు, నాన్న నిషా బ్యాచులర్ పార్టీ ఇస్తుంది అనగానే, పోనీలేరా ఎంజాయ్ చేయండి, అమ్మ చామంతి నువ్వు కూడా వెళ్తున్నావా అనగానే, వెళ్తున్నా అయ్యగారు అనగానే, ప్రేమ్ చామంతికి మంచి డ్రెస్ కొనివ్వు అనగానే, బాబుగారు నాకెందుకు అసలే రమామ్మ ఊరుకోరు అనగానే, ఆపు చామ్ ఎందుకలా అంటావు, అమ్మ అంత కఠినాత్మురాలు కాదులే, నువ్వు నేను షాపింగ్కి వెళ్తాము, అక్కడ నిషా మన కోసం వెయిట్ చేస్తుంది అనగానే, బాబు అంతేనంటావా అనగానే, బ్యాచిలర్ పార్టీ అంటే మోడ్రన్ డ్రెస్లే కావాలి, ఎప్పుడూ ఈ లంగావానిలో ముద్దబంతిలా ఉంటావు, నేను ముద్దబంతిని కాదు బాబు అని అంటుంది. చామంతివి అని అంటారు. ఇక హర్షవర్ధన్ వాళ్ళిద్దరినీ చూస్తూ ఉంటారు. చంద్రిక వాళ్ళిద్దరినీ చూసి చాలా ఆనందపడుతూ ఉంటుంది. నిజంగా చామంతి ప్రేమ్ ఇద్దరి జంట చూడముచ్చటగా ఉంది, కానీ వీళ్ళ బంధం ఎక్కడి దాకా కొనసాగుతుందో అని అనుకుంటుంది చంద్రిక. ఇక ఈవినింగ్ అవుతుంది. పార్టీకి అందరూ వస్తూ ఉంటారు. నిషా తను అనుకున్నట్టు కొన్ని కూల్ డ్రింక్స్లో మాత్రం మత్తు ట్యాబ్లెట్లు వేస్తుంది. మనం డౌట్ పడకుండా ఒకే గ్లాసులో కలపకూడదు, అక్కడ ఒక 20 గ్లాసుల్లో కలిపితే ఏదో ఒక గ్లాసులో తాగుతుంది. ఇక మీరు ఎలాగో డ్రింక్ చేస్తారు కాబట్టి అది తాగినా ఒకేలా ఉంటుంది అనగానే, నిషా ఖచ్చితంగా మా డాడీ జైలుకు వెళ్ళకూడదు, ఆ చామంతిని మట్టు పెట్టాలి, ఆ ప్రేమ్ కేసుని కనీసం పట్టించుకోకుండా చెయ్యాలి అని అంటూ ఉంటారు. తప్పకుండా అని అంటూ ఉంటుంది నిషా. ఇక ప్రేమ్ చాలా టీవీగా మంచి డ్రెస్లో పార్టీకి వస్తూ ఉంటారు. అదిగో నీ కాబోయే హబ్బీ ఎంత హ్యాండ్సమ్గా ఉన్నాడే ప్రేమ్ అనగానే, అందుకే కదా ఆ చామంతి వైపు తిరుగుతున్నా ప్రేమ్ అందాన్ని చూసి నేను ముగ్ధురాలైపోతున్నాను అని అంటూ ఉంటుంది నిషా. ఇక చామంతి వెనకాలే వస్తూ ఉంటుంది. ఇటువైపు నిషా ప్రేమ్ వైపు చూస్తూ, చామంతి ఇంకా రాలేదా? వచ్చినా ఆ పిచ్చి లంగావాణిలు ఆ పల్లెటూరిగా తయారై వస్తుంది అనగానే, నిషా ఒక్క నిమిషం అందపారు అని చెప్పి ఇక తమిళ్లో చూపిస్తారు. ఇక మోడ్రన్ డ్రెస్సులో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఇక చామంతి పార్టీకి భయం భయంగా వస్తూ ఉంటుంది. చామ్ ఇలా అని చెప్పి చామంతిని చేయి పట్టుకుని తీసుకుని వస్తూ ఉంటారు. అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు స్టూడెంట్స్. ఇదేంటి వీళ్ళిద్దరు జోడికి క్లాప్స్ కొడుతున్నారు, ఆపండి అని అంటుంది. అయ్యో నిషా, వాళ్ళిద్దరూ ఎంత బాగున్నారో చూసావా? ఎప్పుడూ చామంతి లంగావాణిలో పల్లెటూరు అమ్మాయిలా కనిపించేది, ఇప్పుడు మనకే పోటీ ఇస్తుందే అనగానే, ఇంకాపుతారా ఏంటే ఈ బట్టలు వేసుకుని వచ్చావు అనగానే, ఏమ్మా ఇలాంటి పార్టీలకి ఇలాంటి బట్టలే వేసుకోవాలని ప్రేమ్ బాబు చెప్పాడు, ప్రేమ్ బాబే కొనిచ్చాడు. మీకొకటి తెలుసా, అయ్యగారు డబ్బులిస్తే ప్రేమ్ బాబు ఎన్ని షాపులకి తిరిగారో తెలుసా, అందుకే ఇంత లేట్ అయ్యింది అనగానే నిషాకి నషాలానికి ఎక్కుతూ ఉంటుంది చామంతి మాటలకి. ప్రేమ్ మాత్రం నవ్వుకుంటూ ఉంటారు. నీకు అసురు శిస్సులైన శిక్ష మేమేస్తామే అని అనుకుంటారు. ఇక ప్రేమ్ గుణాన్ని చూస్తారు. ఒరే గుణ, మీ నాన్న ఊచలు లెక్క పెట్టడం గ్యారంటీ.
మీరు అసలు సాక్ష్యం ఎవరిచ్చారు, ఎవరు తీశారు అనుకుంటున్నారు. మా ఇంట్లో రోబో ఉంది కదరా, రోబోకి చిన్న క్లూ ఇస్తే చాలు మొత్తం మొత్తం సీసీనే ఇచ్చేసింది. కానీ కొంచెం లేట్ అయింది, ఎందుకంటే అదంతా గ్యాదర్ చేయడానికి. ఇక రేపు కోర్టులో మీ నాన్న బేడీలు వేసుకొని నడి రోడ్డు మీద వెళ్తూ ఉంటే నువ్వు ఆర్తనాదాలు అరుస్తూ ఉండాలి అని అనుకుంటూ ఉంటారు. ఇక ప్రేమ్. ఇక పార్టీ స్టార్ట్ అవుతుంది. ఎవరికి వారు చక్కగా కూల్ డ్రింక్స్ ఇక అన్నీ చేస్తూ ఉంటారు. బాబు చూసారా, మన ఊర్లో ఇలా పార్టీ అంటే చక్కటి అరిటాకుల్లో భోజనం పెడతారు, కడుపు నిండా తింటాము. కానీ ఇక్కడేంటి బాబు అందరూ గ్లాసులు పట్టుకున్నారు అనగానే, చామ్ ఇలాంటి పార్టీలు ఇలాగే ఉంటాయి, నీకు ఆకలేస్తుందా అనగానే, అవును బాబు, ఇక్కడ మామూలు రైస్ లేకపోయినా బిర్యానీ ఉంటుంది కదా అనగానే, ఉంటుంది చామ్ రా అని చెప్పి ఇక ఒక టేబుల్ దగ్గర చామంతిని కూర్చోపెడతారు. ఇక చామంతికి కడుపు నిండా బిర్యానీ పెడతారు. బాబు కడుపు నిండా బిర్యానీ తిన్నాను, నిద్రపోవాలనిపిస్తుంది అనగానే, చామ్ నాతో పాటు నువ్వు డ్యాన్స్ వేయాలి, ఆ నిషాకి మనిద్దరిని చూసి కుళ్ళుకోవాలి, తనంతట తనే పెళ్ళిని ఆపేయాలి అనగానే, బాబు నా వల్ల కాదు, ఇప్పుడిప్పుడే అయ్యగారి ఆరోగ్యం కుదుట పడుతుంది, ఇదంతా తెలిస్తే రమామ్మ ఇక అపరి ఖాళీ అయిపోతుంది, వద్దు బాబు నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేయండి, ఇక్కడ నిషామ్మ పిలిచారు కాబట్టి మీరు ఉండండి అనగానే, ఏంటి చామ్ కడుపు నిండా బిర్యానీ పెట్టినందుకు వదిలేసి వెళ్తావా, డాన్స్ వేయాల్సిందే, లేకపోతే నిషాతో వేస్తాను అనగానే, బాబు మీరు నిషామ్మతో వేస్తే నేను ఊరుకోను అనగానే, చామ్ మరి నాతో పాటు వెయ్యి అని చెప్పి ఇక తన్ని స్టేజ్ పైకి తీసుకొచ్చి డాన్స్ చేస్తూ ఉంటారు ప్రేమ్. ఇక చాలా అంటే చాలా కుళ్ళుకుంటూ ఉంటుంది. నిషా ఇదంతా పక్కన పెట్టు, ప్రేమ్ని నేను సైడ్కి తీసుకువస్తాను, అలాగే నువ్వు చామంతిని అదిగో అక్కడున్న కూల్ డ్రింక్ దగ్గర తీసుకువెళ్ళు అని అంటారు గుణ. ఇక ప్రేమ్ వాడి దగ్గరికి వస్తాడు. ఇక ఏరా ఏంటి పిలిచావు అనగానే, సార్ I'm sorry, మా డాడీ తెలుసో తెలియకో తప్పు చేశారో లేదో నాకు తెలీదు, చామంతి విషయంలో నేను చాలా ఘోరమైన తప్పు చేశాను, అలాగే చామంతికి క్షమాపణ అడుగుతాను అనగానే, అవునా నువ్వు తప్పు చేశావు అని నీకు అర్థమైంది కదా, మరి క్షమాపణ అంటే ఎలా ఉండాలి అని అంటారు ప్రేమ్. అంటే క్షమాపణ అడుగుతాను అనగానే, ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేయాలనుకొని ఇప్పుడు ఎవరికీ తెలియకుండా నా ముందు క్షమాపణ చెప్తే ఎలా?
మీ డాడీ బయటికి రావాలి అంటే చామంతికి అందరి ముందు కాళ్ళు పట్టుకుని మరీ క్షమాపణ అడుగు అనగానే సార్ అని అంటారు. ఏరా రోషం వస్తుందా? పవిత్రమైన చామంతి ఒంటి మీదే చెయ్యి వెయ్యాలనుకున్నా నీ చేతిని తీసేయాలనుకున్నాను. నో నీ ప్రాణాలు తీయాలనుకున్నాను. చామంతి వచ్చి అడ్డుపడింది. ఇప్పుడు తనలాంటి దేవత కాళ్ళు పట్టుకుంటే ఏ అరిగిపోతావా అనగానే, అలా అయితే మా డాడీ చేసిందంతా మీరు ఏమి ఎవరికి అనగానే, ఓ త్రిపాఠి గారు చేసిన దానికి మా దగ్గర సాక్ష్యాలు లేవు, మేము కేసుని వెనక్కి తీసుకోవాలి అంతేనా అనగానే, అంతే సార్, ఇకపై చామంతి జోలికి నేను రాను అని అంటారు. సరే అందరి ముందు చామంతి కాళ్ళు పట్టుకో, నేను కేసు వెనక్కి తీసుకుంటాను అనగానే ఇక వాళ్ళ నాన్న మాటలు గుర్తుకొస్తాయి గుణాకి. అందరి ముందు చామంతి కాళ్ళు పట్టుకొని, చామంతి నన్ను క్షమించు, ఇంకెప్పుడు అలా చేయను అని చెప్పి అంటూ ఉంటారు. ఇక ప్రేమ్ చాలా గర్వంగా చామంతి వైపు చూస్తూ ఉంటారు. ఇటువైపు నిషా, అబ్బా కూల్ డ్రింక్ ఇది తాక్కుండా నన్నే ఆడించింది. ఇప్పుడు ఆ గుణ తెలివైన వాడో తెలివి తక్కువవాడో అర్థం కావటం లేదు. అందరి ముందు చామంతి కాళ్ళు పట్టుకున్నాడు అంటే ప్రేమ్ తనని నమ్మించుంటాడు. కేసు ఎలా వెనక్కి తీసుకుంటారు? వాళ్ళ దగ్గర సాక్ష్యాలు కూడా ఉన్నాయి ఛ అని అనుకుంటుంది నిషా. ఇక పార్టీ చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తూ చామంతి ప్రేమ్ తిరుగుతూ ఉంటారు అటు ఇటు. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.